గారు ప్లీజ్ ప్లీజ్ వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ సో హరీష్ ఉత్తచ్చాము డెఫినెట్గా ఆయన ఏ రోల్ చేసినా ఉత్తమ ప్రదర్శన ఇస్తూనే ఉంటారు ఎలా అండి అంత సీరియస్ ఎక్స్ప్రెషన్స్ యాంగ్రీ మ్యాన్గా ఎలా ఉంటారు అసలు స్క్రీన్ పైన హౌ ఈస్ ప్రతిసారి మాకు అలా కోపంగా కనిపిస్తుంటారు కదా ఎందుకలా సినిమాలు మాత్రమే అండి సీన్స్కి అలా ఉండాలని చెప్పారు డైరెక్టర్ చెప్పారు అందుకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన అందరికి నమస్కారం ఏఆర్ఎం ఇది ట్రైలర్ లో మీరు చాలా యాక్షన్ షార్ట్స్ చూశారు సో పెద్ద గ్రాండియర్ సినిమా అని మీరు చెప్పారు కానీ దీంట్లో ఒక మంచి లవ్ స్టోరీ ఉంది మంచి లవ్ స్టోరీ అంటే దేర్ ఆర్ త్రీ హీరోయిన్స్ ఐశ్వర్య రాజేష్ గారు కృతి అండ్ సురభి అన్న కేరళ నుంచి ఒక అమ్మాయి సో వీళ్ళు ముగ్గురికి బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఉంది అండ్ వీళ్ళు ముగ్గురితో ఇట్ ఈస్ ఓన్లీ టు వీ నో హూ రొమాన్సెస్ ఆల్ ద త్రీ పీపుల్ వన్ హీరో అండ్ త్రీ హీరోయిన్స్ బట్ ఈ మూడు love story kuda, it is, it is so beautiful. Uh, Aishwarya Rajesh garu, I am a big, big fan of you and whenever I see you, I always tell you, "This uh, trailer loke shot you know, and there, it, it's just a reaction, It's. I am a fan of that, okay? And uh, every work of yours, it's, it's amazing, you justify it. And uh, <laughs> Kriti, I know ఉపనా హ్యాడ్ గివెన్ యూ అ బిగ్ బిగ్ స్పేస్ కానీ ఈ సినిమాలో లక్ష్మి అనే ఒక క్యారెక్టర్ కృతిగారు చేశారు కృతిగారు షూట్ స్ట స్టార్ట్ అవ్వడానికి ముందు జితిన్ గారు ఇలా కృతి చేస్తున్నారు ఈ క్యారెక్టర్ అని చెప్పినప్పుడు నేను అనుకున్నాను తెలుగులో చేశారు తమిళ్లో చేశారు బట్ దిస్ ఈజ్ ఒక చియోది కావన కేరళలో ఉన్న ఫిక్షనల్ విల్లేజ్లో జరుగుతున్న ఒక స్టోరీ ఒక విల్లా విలేజ్ అమ్మాయిల ఎలా ఉంటారు బికాస్ దిస్ హ్యాస్ టు బీ వెరీ ట్రూత్ఫుల్ ఇట్ హ్యాస్ టు బీ డీప్ రూటెడ్ ఇట్ దిస్ అ డీప్ రూటెడ్ లవ్ స్టోరీ సో షీ హ్యాస్ టు బీ ఫ్రమ్ దాట్ ఏరియా టైప్స్ అలా అలా కనిపించాలి సో ఇప్పుడు డైరెక్టర్ ఒక ఒక మాట చెప్పారు నాతో బ్రో మీరు చాలా బిల్లన్ రోల్స్ చేశారు చాలా లౌడ్గా స్ట్రాంగ్గా బోల్డ్గా ఈ కథలో రాస్తున్నాం ఎప్పుడు ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు ఒకవేళ దీంట్లో ఉన్నదని చెప్పారు ఐ సే థ్యాంక్ యూ ఫర్ దాట్ బికాస్ ఒకేలా క్యారెక్టర్స్ చేయడం నాకు Adi, Adi, I'm I'm really finding it difficult, and for the past few years, I've been trying to change a lot of things. In one of those projects was Suril, and in a lot of things. In one of those projects was Suril, and uh, uh, Ashura Rajesh was uh, part of that uh, series. And Allah, uh, I'm very careful of taking the characters. The antlo aaram um, naku, it'll be very, very important film because. మీరు ఎప్పుడు చాలామంది చెప్తారు యునో రియల్లో సాఫ్ట్ అండ్ లుక్ వెరీ డౌన్ అని కానీ నేను చేసిన క్యారెక్టర్స్ మొత్తం చాలా స్ట్రాంగ్గా బోల్డ్గా ఉండేది కానీ ఈ సినిమాలో నేను రియల్గా ఎలా ఉన్నానో అది దానికి చాలా క్లోజ్గా ఉన్న ఒక క్యారెక్టర్ బట్ ఐ రియలీ ఎంజాయ్డ్ వాకింగ్ వర్కింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఐ ఐమ్ డూయింగ్ క్యారెక్టర్ కాల్ సుదేవ్ వర్మ వెరీ సొఫిస్టికేటెడ్ గాయ్ ఐ రియలీ ఎంజాయిడ్ వాకింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఐఎమ్ షూర్ యూ విల్ ఆల్సో లైక్ ద మూవీ సెప్టెంబర్ ట్వెల్త్ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది మన అందరికీ తెలుసు టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ మిన్నల్ మురళీ ఎంత పెద్ద సక్సెస్ అయింది తెలుగులో అండ్ అన్ని లాంగ్వేజ్లో సో అప్పుడు టోవిన గారు వాజ్ వెరీ వెరీ క్లియర్ దట్ ఇతను సినిమాస్ అన్నీ మిగతా డైల్ లాంగ్వేజెస్లో డబ్ చేసి అక్కడ రిలీజ్ చేయాలనేది యూజువలీ దిస్ ఇన్ హ్యాపన్ సైమల్టేనియస్ రిలీజ్ ఇన్ హ్యాపన్ మలయాళంలో రిలీజ్ అవుతుంది దాని తర్వాత నెక్స్ట్ వీక్ ద ఫాలోయింగ్ వీక్ ఇట్ విల్ రిలీజ్ ఇన్ అదర్ లాంగ్వేజెస్ కానీ ఈ సినిమాకి ఈ వాజ్ వెరీ పర్టికులర్ దట్ ఇట్ హ్యాస్ టు రిలీజ్ ఇన్ ఆల్ దర్ లాంగ్వేజెస్ సైమల్టేనియస్లీ సో ఐ థింక్ Uh, he he is he's getting the love from everywhere and ninna oka oka function brother you know i didn't expect this much you know love and craze from the audience so i said bro it is time for you to do a straight telugu film wow <laughs> <laughs> and i really wish that happens and i'm manifesting it and because యునో పీపుల్ లవ్ యూ ఆల్ ఓవర్ టోవి యునో పీపుల్ లవ్ యూ ఆల్ ఓవర్ బికాస్ ఇతని స్పెషాలిటీ ఏంటంటే ఇతను చూస్ చేస్తున్న కంటెంట్ ఈజ్ వెరీ పర్టికులర్ అబౌట్ దాట్ ఇప్పుడు టోవినో అంటే అందరికీ తెలుసు గ్లోబలి అందరికీ తెలుసు హలో ఇట్స్ నాట్ జస్ట్ వన్ టో వీనో దెర్ ఆర్ త్రీ టో వీనోస్ సో ఇట్ ఈస్ డెఫినెట్లీ గోన్ బి ఇంట్రెస్టింగ్ టో వినో ఈ సినిమా కోసం చాలా చాలా ఫిజికలీ రిస్క్ తీశారు ఐఎమ్ ష్యూర్ ఇట్ ఈస్ గోనీ బి అ బిగ్ థింగ్ ఫర్ యూ అండ్ ఫర్ ఆల్ దస్ అందరూ సెప్టెంబర్ ట్వెల్త్ థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడండి అండ్ త్రీడీలో చూడండి బికాస్ ఇది ఇది దీంట్లో ఉన్న త్రీ డీ ఫేస్ మీద సడన్గా వస్తున్న అది మాత్రం కాదు ఒక్కొక్క సీన్లో ఉన్న డెప్త్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది సో దయచేసి మీరు త్రీ డిలో చూడండి ఇట్ విల్ బి అన్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇప్పుడు ఈ స్టేజ్ మీద చెప్తున్నా థ్యాంక్ యూ ఫర్ ఆల్ ది లవ్ యూ గైస్ బీన్ గివింగ్ మీ ఫర్ ఆల్ ది తెలుగు ఫిల్మ్స్ హావ్ డన్ అండ్ ఈ సినిమా కూడా మీకు నచ్చుతుంది అని అనుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ హరీష్ గారు తెలుగులో టచ్ పోలేదు మీకు చాలా చక్కగా మాట్లాడుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ యాజ్ వెల్ వీఆర్ లుకింగ్ ఫర్ వర్ టు సో ఎస్ దాట్ వాజ్ హరీష్ ఉత్తమన్ గారు ఫర్ యుల్ సో మనం సెప్టెంబర్ ట్వెల్త్